కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోన్న World Audio Visual Entertainment Summit Waves గురువారం ముంబైలో అట్టహాసంగా ప్రారంభమైంది. పలువురు టాలీవుడ్ ప్రముఖులు ఈ సదస్సులో సందడి చేశారు. ఇందులో senior hero Akkineni Nagarjuna, Amala, Naga Chaitanya, Sobhita Dhulipala special attraction గా నిలిచారు. మొదటి రోజు హోస్టుగా కార్యక్రమాన్ని నడిపించిన నాగ్ రెండో రోజు శుక్రవారం సమ్మిట్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తెలంగాణ స్టాల్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలు ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. నాగార్జున మాట్లాడుతూ పుష్ప 1, 2 సినిమాలు రెండు తెలుగులో కంటే ఉత్తరాదిలో ఎక్కువ డబ్బు సంపాదించాయని చెప్పారు. పుష్ప లాంటి కథలను మనం ఇంతకు ముందు కూడా తెలుగులో చూసాం. కానీ పుష్ప సినిమాలో లార్జర్ దాన్ లైఫ్ హీరో కనిపిస్తారు. ఉత్తరాదిలో బీహార్, యూపీ, పంజాబ్ ప్రజలు పుష్పరాజ్, కేజీఎఫ్ రాకీభాయ్, బాహుబలి వంటి లార్జర్ దాన్ లైఫ్ హీరోలను చూడాలనుకున్నారు. భారతీయ ప్రజలు ఒత్తిళ్లను అధిగమించేందుకు సినిమా తెరలపై మాయాజాలాన్ని చూడాలనుకుంటున్నారు. లార్జర్ దాన్ లైఫ్ పాత్రలతో పాటు మంచి కథను జోడించి సినిమాలు తీస్తే బాక్సాఫీస్ వద్ద విజయాలు సాధించడం సాధ్యమేనని నాగ్ అన్నారు. రాజమౌళి బాహుబలి కోసం దీనిని అనుసరించారని చెప్పారు. అలాంటి సినిమాలు తీసినా కూడా రాజమౌళి ఎక్కడా మూలాల్ని మర్చిపోలేదని నాగ్ ప్రస్తావించారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు దానినే ఇష్టపడ్డారని, మీరు మీ కథ చెప్పే విధానంలో సత్తా చాటడం చాలా ముఖ్యమని నాగ్ అన్నారు. ఒక వ్యక్తి తన పిడికిలిని పైకెత్తితే 20 మంది పడిపోతారు. అది అసాధారణంగా కనిపిస్తుంది అని మీరు అనుకోవచ్చు. కానీ మీరు మార్వెల్ లేదా డీసీ సినిమాలను చూస్తే సూపర్ మ్యాన్ కూడా అదే చేస్తాడు. కానీ అవి వారికి సూపర్ పవర్స్ ఉన్నాయనే లాజిక్ను ఇస్తాయి. కానీ మన సినిమాలకు ఆ ప్రత్యేక శక్తులు అవసరం లేదు అని నాగార్జున అన్నారు. నాతో సహా టికెట్కి డబ్బు చెల్లించే ప్రతి సామాన్యుడు తమ హీరోలను లార్జర్ దాన్ లైఫ్ హీరోలుగా చూడాలనుకుంటున్నారు. నేను కూడా ప్రభాస్, అల్లు అర్జున్ సహా మన హీరోల నటనను చూసి చప్పట్లు కొడుతూ ఈలలు వేస్తాను అని నాగ్ చెప్పుకొచ్చారు.